ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశిలో విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ 4 పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం 4 పాదాలు ఉంటాయి. మీ అందరికీ 2024 సంవత్సరం SEPTEMBER 16 నుంచి 30 వరకు ఎలా ఉంటుంది చూద్దాం. మిత్రులందరికీ ముఖ్యమైన సమాచారం. ఈ SEPTEMBER 11 ప్రారంభమై మహాలక్ష్మి వ్రతం జరుగుతోంది. 25 తారీఖుతో పూర్తవుతుంది. 25వ తారీఖు రుద్రాష్టమి, ఆర్ద్రాష్టమి. ఆ రోజు విశేషంగా శివారాధన చేసుకోవాలి. దానికి సంబంధించి వీడియో అప్లోడ్ చేస్తాను, చూడండి. తరువాత ఈ నవగ్రహ నక్షత్ర పరిహారాలు హోమాలు ఏవైతే జరుగుతున్నాయో శాంతి హోమాలు, ఇవన్నీ కూడా ఈ SEPTEMBER 2వ భాగంలో జరిగే హోమాలు SEPTEMBER 21 తారీఖు జరుగుతాయి. ఆ రోజు ప్రధాన దేవతగా మహావిష్ణువు శాంతినారాయణ హోమం జరుగుతుంది. సకల దోషాలు తొలగించే హోమం. దీనికి సంబంధించి వీడియో ఈ రాశి ఫలితాలు లేక అందజేస్తాను, చూడండి. కొత్తగా పాల్గొన్న అందరూ కూడా ఆ వీడియో చూసి ఆ విధంగా ఈ పూజల్లో పాల్గొనవచ్చు. ఈ 15 రోజులు మీకు ఎలా ఉండదో చూద్దాం. క్వీన్ ఆఫ్ కప్స్ కార్డు తీస్తాను. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ కార్డు తీసుకుందాం. 3 ఆఫ్ కప్స్. సమస్య ఉందా, సమస్య కొని తెచ్చుకుంటారా అంటే 2. సమస్య వాస్తవంగా సమస్యలు అంటే ఏముండవు అని బాగానే ఉంటాయి. మీరే ముఖ్యంగా దీర్ఘమైన ఆలోచనలు, నిర్ణయం తీసుకోలేకపోవడము, చేసింది రైటా రాంగా అర్థం కాని పరిస్థితి, కొంత అయోమయం, సంతానం గురించి ఫ్యూచర్ గురించి భయం, తీసుకున్న నిర్ణయాలు టెన్షన్, ఇవన్నీ పెట్టుకుని ప్రశాంతమైన జీవితాన్ని కొంచెం ఇబ్బందులు పాలు చేసుకుంటారు. కానీ వాస్తవంగా అంత చెప్పుకోదగిన సమస్యలు అంటే మీకు ఏమి ఉండవు. Wheel of fortune, 3 of cups వచ్చింది. సహాయ సహకారాలు ఉంటాయి. కాలం అనుకూలిస్తుంది నెమ్మదిగా. అన్ని రకాలుగా మీకు వృద్ధి కలుగుతూ ఉంటుంది, బాగుంటుంది. కానీ ఒక తెలియని భయం అయితే మాత్రం వెంటాడుతుంది. భయం వదలండి, భయం వదిలింది మీకు అన్ని రకాలు కూడా మీకు బాగుంటుంది. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past high priestess, present, star, future, 2 of cups. మీకు కొన్ని నిర్లక్ష్యం వల్ల మూలంగా భయం మొదలవుతుంది. నిర్లక్ష్యంగా లేకపోతే ఏ రకమైన ఇబ్బంది ఉండదు. మీ పాస్ట్లో కొంత మొహమాటం, కొంత భయం, ఏమవుతుందో అని టెన్షను, అన్నీ తెలిసినా కానీ ఏమీ తెలియనట్టుగా కామ్గా ఉండిపోవాల్సి రావడము, ఇలాంటి అనేక రకాల చిక్కులు ఇబ్బందులు మీ పాస్ట్లో ఉన్నాయి. ప్రజెంట్లో మీరు సిస్టమేటిక్గా లేకపోవడం మూలంగా ఇబ్బందులు కొని తెచ్చుకునే అవకాశం ఉంటుంది. మీరు చేసే పని కానీ, మాట్లాడే మాట కానీ ఏదైనా అవుట్పుట్ ఉండాలి. అవుట్పుట్ లేకుండా ఏదో మాట్లాడి ఏదో చేస్తే ఉపయోగం ఉండదు. డబ్బు కానీ, కాలం కానీ, మాట్లాడే మాటలు కానీ చాలా వాల్యుబుల్. ఒకసారి బయటకు పోతే తిరిగి వెనక్కి తీసుకోలేము మనం అవి. అందువల్ల మీరు ఏ పని చేసినా కానీ 1-2 సార్లు ఆచితూచి చేయండి, తొందరపడకండి, నిదానంగా చేయండి, పక్క వాళ్ళ సలహా వినండి. మీకు తోచినట్టే చేసుకుపోవడం కాకుండా చుట్టుపక్కలన్నీ గమనించుకుని చేసుకుని వెళ్తూ ఉండండి. ఫ్యూచర్ కార్డు 2 of cups వచ్చింది. సపోర్ట్స్ ఉంటాయి, కండిషనల్ సపోర్ట్ ఉంటుంది కొంత.
అంటే మీకు చేయడం మూలంగా లాభం లేనిది ప్రపంచంలో ఎవరు ఏది చేయరు. ప్రపంచంలో ఏది ఫ్రీగా రాదనే విషయం మీరు తెలుసుకుంటే మీకు ఏ రకమైన ఇబ్బంది మీకు లేకుండా ఉంటుంది. ఎవరిని మీకు సహాయం చేయడం వాళ్ళందరూ వాళ్ళు వచ్చారు అంటే వాళ్ళకి ఎంతో కొంత స్వార్థం ఉండి ఉంటుంది. దానివల్ల మీరు ఇబ్బంది పడినంతసేపు మీకు పర్వాలేదు. ఇబ్బంది పడితే మాత్రం కొంచెం తప్పించుకునే ప్రయత్నం చేయాలి. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? కుటుంబపరంగా 10 ఆఫ్ పెంటికల్స్, సామాజికంగా నైట్ ఆఫ్ కప్స్. కుటుంబపరంగా ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది, చెప్పుకోదగిన ఇబ్బందులు ఏమి ఉండవు. కాలం ప్రశాంతంగా సాగిపోతుంది, గౌరవం పొందుతారు, మర్యాదలు పొందుతారు, అన్ని రకాలుగా అనుకూలమైన కాలం బాగుంటుంది, ప్రశాంత వాతావరణం ఉంటుంది. సామాజికంగా కొత్త పరిచయాలు, కొత్త మార్పులు, కొత్త ప్రదేశాలు వెళ్ళడం కానీ, ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ, ఇల్లు మార్పు కానీ, స్థలం మార్పు కానీ ఏదైనా చేయాలన్న ప్రయత్నం చేసినా కానీ ప్రయత్నించిన ప్రయత్నంలో ఫలితం కొంత తక్కువగా వచ్చే అవకాశం, కొంత ఆశాభంగం ఉంటుంది. కానీ ప్రయత్నం మాత్రం మానరు, ప్రయత్నం చేస్తూనే ఉంటారు. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? 10 ఆఫ్ సోర్డ్స్ బాగుంటుంది. కొన్ని కొత్త మార్పులు వస్తూ ఉంటాయి. మీరు చేసే వర్క్లో కానీ, చేస్తున్న విధానంలో కానీ కొన్ని మార్పులు వస్తూ ఉంటాయి. మానసికంగా మీరు మార్పు కోసం కోరుకుంటూ ఉంటారు, ఆ మార్పు ప్రయత్నం చేస్తారు. మీకు 25 తారీఖు తర్వాత కొంత అనుకూల వాతావరణం ఉంటుంది. ప్రాజెక్ట్ మారడం కానీ, టెక్నాలజీ మారడం కానీ, ఏదైనా అప్గ్రేడ్ అవ్వడం ఏదైనా చేయాలనుకుంటే అనుకూలమైన కాలం. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి? నైట్ ఆఫ్ సోర్డ్స్, మీరు గట్టిగా ప్రయత్నం చేయండి, ఉద్యోగం వస్తుంది. మీ పాత కంపెనీ, పాత బాసు, పాత రెఫరెన్స్ జాబ్ దొరికే అవకాశం ఉంటుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? కింగ్ ఆఫ్ పెంటికల్స్ బాగుంటుంది. అన్ని రకాల వ్యాపారాల వాళ్ళకి బాగుంటుంది. ఎటువంటి ప్రత్యేకమైన చిక్కులు ఇబ్బందులు ఏమి ఉండవు. ప్రశాంతంగా వాతావరణం ఉంటుంది, అనుకూల వాతావరణం ఉంటుంది. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? లవర్స్, మోసపోకుండా చూసుకోండి. ఎవరికి గుడ్డిగా మీ పర్సనల్ మ్యాటర్స్ చెప్పడము, మీ పర్సనల్ ఫైనాన్షియల్ మ్యాటర్స్ అవి చెప్పడము, ఇలాంటి పనులు ఏం చేయవద్దు. మీ ఫైనాన్షియల్ మ్యాటర్లు బయటికి చెప్పారంటే మీరు కొంత ట్రాప్లో పడి మోసపోయే అవకాశం ఉంటుంది. అలాగే ఫ్రాడ్ కాల్స్ అవి ఉంటాయి కదా, చాలామంది ఫోన్స్ వస్తూ ఉంటాయి, మీ మీద ఎంక్వైరీ ఉంది, మీరు 1 నొక్కండి 2 నొక్కండి చెప్తే మన డబ్బులు పోతాయి. వేరే అన్నోన్ పర్సన్ మీ ఫోన్ ఇవ్వడం కానీ, ఏదైనా ఫోన్ చేసుకున్నాడు సార్ మీ ఫోన్ ఇవ్వడం, ఇలాంటి పనులు చేయవద్దు. ఫైనాన్షియల్గా మోసపోయి డబ్బులు పోగొట్టుకునే అవకాశం కనబడుతుంది మీకు 22, 23 తారీఖుల్లో. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? 9 ఆఫ్ వ్యాండ్స్, ఆరోగ్యపరంగా ఎలాంటి ఇబ్బందులు ఏమీ లేవు. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? 9 ఆఫ్ సోర్డ్స్, కొంత ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు, తెలియని ఒత్తిడి. ఏమీ అవ్వదని తెలుసు కానీ ఏమవుతుందో అని భయం, ఏమవుతుందో, ఏ రకమైన ఇబ్బందులు వస్తాయో. స్ట్రగుల్ ఫర్ ఎగ్జిస్టెన్స్ అంటాం కదా, మనుగడ కోసం పోరాటం. ఏదో చేయాలి తాపత్రయం, ఏం చేయాలి ఎలా చేయాలి అర్థం కాదు, అయోమయానికి గురవుతూ ఉంటారు, చికాకులు ఇబ్బందులు ఉంటాయి. ఒకసారి మీ జాతకం చూపించి పరిహారాలు చేయించుకోండి ఏమైనా చేయాలంటే. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? The world చెప్తాను. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? Page of pentacles. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది?
Five of pentacles. సంతానపరంగా ఎలా ఉంటుంది? Page of wands. విద్యార్థుల పిల్లలకి ఎలా ఉంటుంది? Two of wands. పర్వాలేదు. పర్సనల్ లైఫ్లో బాగానే ఉంటుంది. మగవారు చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇబ్బందులు సమస్యలు ఏమున్నా కానీ మీ వాక్చాతుర్యంతో, మీరు మాట్లాడే విధానంతో, మీకున్న అనుభవంతో సమస్యను ఎదుర్కొని సమస్యను పరిష్కారం చేసుకుంటారు. బాగుంటుంది. ఆడవారికి కూడా చాలా బాగుంటుంది. ఇంపాసిబుల్ పాసిబుల్ చేస్తారు. కార్యసిద్ధి ఉంటుంది. ఆర్థికమైన లాభాలు ఉంటాయి. వృత్తి ఉద్యోగ వ్యాపార లాభాలు ఉంటాయి. అన్ని రకాలకు కూడా బాగుంటుంది. పట్టింది బంగారం ఉంటుంది ఆడవాళ్ళకి మగవారికి పర్సనల్ లైఫ్లో. సోషల్ లైఫ్లో చిన్న చిన్న ఇబ్బందులు ఉంటే పర్సనల్ లైఫ్ మాత్రం చాలా బాగుంటుంది. వైవాహిక జీవితం కూడా బాగుంటుంది. చిన్న చిన్న సమస్యలను సర్దుకుంటారు. ఎవరో ఒకరు థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్ అయ్యి మీకుండే సమస్యలను పరిష్కారం చేస్తారు. చెప్పుకునే ఇబ్బందులు ఏమి ఉండవు. ఒకళ్ళ కోసం ఒకళ్ళంటగా జీవించే అవకాశం ఉంటుంది. చాలా ఎమోషనల్గా ఎఫెక్టివ్గా ఉంటుంది. చాలా బాగుంటారు. సంతానపరంగా పెద్ద చెప్పుకోదగిన మార్పులు ఏమి ఉండవు. స్టేటస్ కో అలా మెయింటైన్ అవుతూ ఉంటుంది. పెద్ద చెప్పుకోదగిన మార్పులు అంటూ ఏమి ఉండవు. వాళ్ళ కోసం చేసే ప్రయత్నాలు ఇవన్నీ కూడా పెద్దగా ఫలితాన్ని ఇవ్వవు. అలాగనే ఆశాభంగం కూడా ఉండదు, నడుస్తూ ఉంటుంది. విద్యార్థుల పిల్లలు కూడా కొంత స్తబ్దంగానే ఉంటుంది. అంత అనుకూలమైన ఫలితం రాదు. 20వ తారీఖు తర్వాత కొంత అనుకూలమైన ఫలితం వచ్చే అవకాశం ఉంటుంది. నక్షత్రాల వారిగా తీసుకుంటే విశాఖ వాళ్ళకి ఎలా ఉంటుంది? 4వ పాదం వాళ్ళకి సన్. అనురాధ వాళ్ళకి ఎలా ఉంటుంది? Five of cups. జ్యేష్ఠ వాళ్ళకి ఎలా ఉంటుంది? Knight of wands. Visakha నక్షత్రం వాళ్ళకి కొంత సపోర్ట్ ఉంటుంది. ఎలాగున్నా మీరు ఏ పొరపాట్లు చేసినా ఏం చేసినా కానీ ఎంతో కొంత ఇంట్లో కానీ ఉద్యోగంలో కానీ ఎక్కడైనా సపోర్ట్ చేసే వాళ్ళు ఉంటారు. కొంత moral support, financial support, physical support, అన్ని రకాల సపోర్ట్స్ ఉంటాయి. అనురాధ నక్షత్రం వాళ్ళకి మీ శనిగ్రహ ప్రభావం చాలా తీవ్రంగా ఉంటుంది. జనరల్ డిసప్పాయింట్మెంట్ ఉంటుంది. ఉన్న దాంట్లో తృప్తి పడాలి. లేని దానికోసం అర్రులు చాచొద్దు. ఉన్న దాంట్లో మీరు తృప్తి పడండి. నాకు ఇంతే ఉంది అంటే నా కర్మ ఇంతే అనుకోకుండా కనీసం నాకు ఎంతైనా ఉంది, కొంతమంది ఇది కూడా లేదు అనే పాజిటివ్ థింకింగ్లో ఉండాలి మీరు. అలా ఉంటే మీకు ఇబ్బంది లేకుండా ఉంటుంది. 22వ తారీఖు తర్వాత మంచి వార్తలు వింటారు, పర్వాలేదు. విశాఖ జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళకి ఊహించని చిక్కులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. ఊహించని సమస్యలు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. మీరు అన్ని రకాలకు కూడా మీరు మార్పుల కోసం ప్రయత్నం చేస్తుంటారు. కానీ పరిస్థితులు అంత అనుకూలంగా ఉండవు. ఊహించని చిక్కులు, ఊహించని ప్రశ్నలు వస్తే ఆ ప్రశ్న మీరు ఎలా ఎదుర్కోవాలో మీకు అర్థం కాదు. కొంత సతమతమవుతూ ఉంటారు. కొంత అనవసరంగా మాట జారద్దు, నోరు జారద్దు, మౌనంగా ఉండండి. పరిహారం ఏం చేయాలి? విశాఖ వాళ్ళు ఏం పరిహారం చేయాలి? Queen of swords. ఓం హ్రీం దుమ్ జ్వల జ్వల సూర్య దుష్టగ్రహాను హుంఫట్ స్వాహ. సూర్యదుర్గ హోమం చేయించుకోండి. అనురాధ వాళ్ళు ఏం చేయాలి? 8 ఆఫ్ వ్యాండ్స్. ఇంకో కార్డు తీసుకుందాం. 8 ఆఫ్ కప్స్. శనిగ్రహానికి హోమం చేయించుకోండి. జ్యేష్ఠ వాళ్ళు ఏం చేయాలి? 6 ఆఫ్ పెంటికల్స్. కార్తవీర్యార్జున హోమం చేయించుకోండి, బాగుంటుంది. ఈ హోమాల్ని కూడా 21వ తారీఖున సోమవారం నాడు, 27వ తారీఖున మనకి శాంతినారాయణ హోమంతో పాటుగా ఈ హోమాలను జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. శుభం భూయాత్.